లాస్ట్ 15 డేస్ నుండి చూస్తే, అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ 4th 5th నుండి మన తెలుగు స్టేట్స్లో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. సో అది allu arjun Pushpa movie release టైంలో ఒక మహిళ చనిపోవడం అయితే జరిగింది అక్కడ తొక్కిసలాటలో. సో దాని మీద మన మీడియా అంతా ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల మనం ఎక్కడ యూట్యూబ్ చూసినా టీవీ ఛానల్స్ చూసినా కానీ అదే కంటెంట్ అయితే మనకు కనబడతా ఉంది. సో ఇక్కడ మనం తప్పెవరిది అనుకుంటే, అంటే నా వర్షన్లో ఎవరి వర్షన్ వాళ్ళకు ఉండొచ్చు, బట్ నాకు కూడా ఒక వర్షన్ ఉంది. ఆ వర్షన్లో అయితే నేనైతే 100% గవర్నమెంట్నే నేను ఏమంటారు రాంగ్గా చేయాల అనుకుంటున్నాను అండ్ రాంగ్గా పోర్ట్రే అవుతుంది కూడా. ఎందుకు అంటే ఇక్కడ ఈ విషయంలో ఎక్స్క్లూజివ్గా మనం allu arjun గారు అక్కడికి విజిట్ అయినప్పుడు సంధ్యా థియేటర్కి అక్కడ చాలామంది పీపుల్ అయితే అటెండ్ అయితే అవ్వడం జరిగింది. అవడం వల్ల అక్కడ తొక్కిసలాటలో ఆ అమ్మాయి చనిపోయింది. సో దానికి తను డైరెక్ట్గానైతే ఇండైరెక్ట్గా కూడా ఏ విధంగానైతే అక్కడ కారణమైతే కాదు. సో ఒకవేళ అదే ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనం చాలా చాలా ప్లేసులలో, అంటే ఎలక్షన్ మీటింగ్లలో కానీ, మనకి కుంభమేళాలలో కానీ, చాలా జాతరలలో కానీ, చాలా ప్లేసులలో మనకి ఏమంటారు తొక్కిసలాటలు జరిగి చాలామంది చనిపోతూ ఉంటారు. సో ఈ తొక్కిసలాటలో చనిపోయినప్పుడు మరి ఏ రోజైనా మనకి మెయిన్ ఎవరు ఉంటారో ఆ జరిపించే కార్యక్రమాలన్నీ మన గవర్నమెంట్ నుండి జరుగుతూ ఉంటాయి. సో గవర్నమెంట్లో హెడ్ ఎవరు ఉంటారు? సో ఒక మూవీలో హీరో అయినంత మాత్రాన ఎట్లయితే మన Pushpa movie hero allu arjun గారిని అరెస్ట్ అయితే చేయడం జరిగిందో, మన గవర్నమెంట్లో ఉన్న గవర్నమెంట్కి హీరో ఎవరు అంటే మన సీఎం. ఏ సీఎం ఉన్నా కానీ ఆ సీఎంలను ఇమీడియట్లీగా అరెస్ట్ చేయలేదు. సో ఇన్ని సంవత్సరాలలో, ఇన్ని వందల సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఒక నాయకుడిని అయితే ఇలాంటి తొక్కిసలాటలో అరెస్ట్ చేయలేదు. సో ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, నేను చూసిన కొన్ని న్యూస్ల ప్రకారము, అంటే I mean కొన్ని గాసిప్స్ వల్ల జరుగుతూ ఉంటే ఏంటి అంటే, ఇక్కడ మన హైదరాబాద్లో ప్రెస్ మీట్ జరిగినప్పుడు, అంటే సక్సెస్ మీట్ జరిగినప్పుడు allu arjun గారు మన సీఎం పేరు మర్చిపోవడం వల్ల సో తనని అరెస్ట్ చేశాడు, తనకి ఏదో ఈగో పెంచుకొని అరెస్ట్ చేశారనేసి allu arjun ఫ్యాన్స్ అంటున్నారు. అదేవిధంగా కొంతమంది కామన్ పీపుల్ కూడా అనటం జరుగుతూ ఉంది. సో that ఇలాంటి allu arjun అక్కడికి రావడం వల్లనే చనిపోవడం అయితే చాలామంది హీరోలు ఇంతవరకు థియేటర్లకు వెళ్ళడం జరిగింది. సో అప్పుడు ఎప్పుడు జరగలే కదా. సో అక్కడ ఉన్న ఏంటో సిచ్యువేషన్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అది ఫ్యాన్స్ షో కాబట్టి 100% అని చూడడానికి వచ్చిన వాళ్ళు క్యూరియాసిటీతోనే ఉంటారు. అది allu arjun తప్పు కాదు, ఆయన మూవీ కాబట్టి ఆయన ప్రమోషన్ చేసుకోవాలి, ఆయనకి కొన్ని వందల కోట్లు ఇన్వెస్ట్ చేశారు కాబట్టి ఆ క్రేజ్ తెప్పియాలనే ఉద్దేశంతోనే అక్కడికి రావడం జరిగింది. అండ్ ఇంకొక మేజర్ ఇష్యూ కూడా ఇప్పుడు ఈ ఇష్యూలో ఎట్లయితే తనని ఏమంటారు బాధితుడిని చేసి అరెస్ట్ చేయడం జరిగిందో, ఒక డే అంటే 7-8 అవర్స్ తనని స్టేషన్లో జైల్లో పెట్టడం జరిగిందో, సో తన సీఎం యొక్క ఈగో వల్లనే తను అక్కడ పెట్టడం జరిగింది అని అయితే అనుకుంటా ఉన్నాను. నేను కూడా అదే ఫీల్ అవుతా ఉన్నాను because of ఆ కాన్సిక్వెన్సెస్ అన్నీ అలానే ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు సో ఒకవేళ ఈ రీజన్తోనే మనం అరెస్ట్ చేయాలి అనేసి అనుకుంటే అల్లు అర్జున్ అయినా ఇంకెనీ అదర్ హీరో అయినా, అప్పుడు మనం ట్రాఫిక్ పోలీసులు తెలుసు కదా మనందరికీ. సో రోడ్ల మీద చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. సో యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఏంది, మనం ట్రాఫిక్ పోలీస్ని మనం బాధ్యతగా తీసుకొని మరి అతన్ని అరెస్ట్ చేయాలి కదా. ఎందుకు అంటే అక్కడికి వచ్చే వాళ్ళని కరెక్ట్ డ్రైవ్లో నడిపించకపోవడం వల్లనో, ట్రాఫిక్ జామ్ అయిపోవడం వల్లనో, సో అక్కడ కొంతమంది యాక్సిడెంట్ అయి చనిపోతూ ఉంటారు. రోడ్ల మీద చాలామంది చనిపోతూ ఉంటారు. సో ఆ రోడ్ వేసిన కాంట్రాక్టర్ని అరెస్ట్ చేద్దామా, లేకపోతే ఆ రోడ్ వేసిన సీఎం ఏదైతే పర్మిషన్ ఇచ్చారో సీఎం గారిని, లేకపోతే గవర్నమెంట్లో ఉన్న అఫీషియల్స్ అందరినీ మనం అరెస్ట్ చేద్దామా? సో ఇట్లా అరెస్ట్ చేసుకుంటూ పోతూ ఉంటే ఏ ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉండరు. ప్రతి ఒక్కడు పోయి జైల్లో, చర్లపల్లి జైల్లో ఉండాలి. మనకి జైల్లో సరిపోవు, జైల్లో ముందట హౌస్ఫుల్ బోర్డు పెట్టుకోవాల్సి వస్తుంది. సో అప్పుడు ఏంటి అంటే ఇంకా మనం ఇంకో కంట్రీకి పోయి కూడా జైల్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది అన్నట్టు. నాకు ఒక డౌట్ కూడా ఉంది. ఇంకో డౌట్ ఏంటి అంటే ఈ మధ్యకాలంలో జియో యొక్క సబ్స్క్రిప్షన్ అయినా వాళ్ళ రీఛార్జ్ సబ్స్క్రిప్షన్ అయినా చాలా తగ్గిపోయింది. సో that ఈ ఇష్యూని క్రియేట్ చేసిందే ఎవరు, మన ముఖేష్ అంబానీ వాళ్ళు అయ్యి ఉండొచ్చు అనేసి నా ఊహ. ఎందుకు అంటే సో ఏదో ఒక ఇష్యూ జరుగుతాయి అంటే ఇప్పుడు ఎట్లా పుష్ప సినిమా జరుగుతూ ఉంది కదా, కావాలని ఈ ట్రెండ్ అంతా ఉన్నారు కాబట్టి కొన్ని మిలియన్స్ ఫాలోవర్స్ తనకున్నారు. సో ఇలాంటి ఒక ఇష్యూ క్రియేట్ చేస్తే ప్రతి ఒక్కడు యూట్యూబ్ ముందట కూర్చొని వాళ్ళ డేటా ఖర్చు పెట్టుకుంటా వాళ్ళు రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. మా హీరోకి ఏమైంది పాపం, మా హీరో ఎట్లున్నాడు, మా కింద తిన్నాడా పడుకున్నాడా లేచిండా అనేది అంతా ప్రతిదీ వాళ్ళు అప్ టు డేట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ కాలంలో కొంతమంది ఫ్యాన్స్ అయితే పిచ్చి ఫ్యాన్స్ ఉన్నారు అన్నట్టు. వాళ్ళు ఆయన పిత్తినా ఎరిగినా ఏది చేసినా కానీ ఆయన చూడాలనుకుంటారు అన్నట్టు. సో అట్లాంటి వాళ్ళకి చెప్తా ఉన్నాను, మన హీరోలు మన ఇంట్లో మన ఉన్న అమ్మ నాన్న వాళ్ళు మాత్రం మన హీరో హీరోయిన్లు అన్నట్టు. సో అంతే తప్ప హీరోలు వెనకాల తిరగాల్సిన అవసరం లేదు. మీరు చేయడం వల్ల కూడా ఇట్లాంటి ఇష్యూస్ అయితే జరిగినాయి అన్నట్టు. అంటే మీరు అంత క్రేజ్ తెప్పియడం వల్ల కూడా. సో ఇంకోసారి ఎప్పుడైనా హీరోని చూడాలనుకుంటే ఇంట్లో కూర్చొని మంచిగా చూడండి.
ఈ జియో రీఛార్జ్ పెద్ద ఎత్తున తగ్గిపోయింది అని చెప్పేసి ఉంటారు. ఈ అల్లు అర్జున్ ఉదాంతం జరిగిన తర్వాత అమాంతం పెరిగినాయి, నిజమేనా?
ఎస్ ఎగ్జాక్ట్లీ. అంటే ఆ రోజు చాలామంది రీఛార్జ్లు అయితే అయిపోయినాయి. అంటే మా కామన్గా మనకున్న డేటా ప్రకారం 1 GB 2 GB ఉంటుంది కాబట్టి ఆ 2 GB వల్ల పాపం వాళ్ళ హీరోని చూడలేకపోతూ ఉన్నారు అన్నట్టు కంటిన్యూగా. సో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసుకొని మళ్ళీ రీఛార్జీలు చేయించుకొని అది చూడడం వల్ల ఏంటంటే వాళ్ళ జియో రీఛార్జ్ నైట్ నైట్ కోట్లలో పెరిగిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ అయితేనే నేషనల్ హీరో అయిపోయింది కదా. ఎప్పుడైతే మనకి అవార్డు వచ్చింది కదా, అవార్డు వచ్చినప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది, తెలుగులో ఏకైక హీరో అయిపోయింది కాబట్టి. సో అతనికి not only in AP Telangana కాకుండా national wide hero, world pan world hero అయిపోయింది కదా. సో ప్రపంచంలో ఉన్న తెలుగు పీపుల్ అందరూ, ఆయన అదర్ పీపుల్ కూడా, అదర్ ఫ్యాన్స్ కూడా చాలామంది ఉన్నారు కదా. సో వాళ్ళందరికీ డేటా రీఛార్జ్ చేసుకోవడానికి ఈ సిచ్యువేషన్ అనేది యూజ్ అయింది. సో ఇది నాకు తెలిసి మరి ముఖేష్ అంబానీ అండ్ మళ్ళీ సీఎం గారు కలిసి ఏమైనా కుట్ర పన్నిళ్ళేమో అని అయితే నేనైతే అనుకుంటా ఉన్నాను. మరేమో తెలియదు, చూద్దాం. ఇట్లాంటి ఇంకా వస్తాయి కదా, కేసు అయితే పెండింగ్లోనే ఉన్నది. నాకు తెలిసి 5-6 సంవత్సరాలు జరుగుతుంది. సో ఆలోపు వీళ్ళు మళ్ళీ రీఛార్జీలు చేసుకుంటూనే ఉండాలి, వాళ్ళకి పెంచుతూనే ఉండాలి ఆస్తులు వాళ్ళకి. సో ఏమో మీకు కూడా ఇలాంటి ఫీల్ ఉంది అంటే ఈయన మీద ఏమైనా కుట్ర పన్నీళ్ళు అనేసి అనుకుంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. సో చూద్దాం ఎలాంటి రెస్పాన్స్ ఉంటుందో. Thank you guys, see you again.